ఏలూరు నగరంలోని అమీనాపేట ఎన్జీవో కాలనీ ప్రజలు వినాయక చవితి పండుగను ఘనంగా నిర్వహించారు. త్వరగా రామకృష్ణ, లక్ష్మీశారద దంపతులు పీటల మీద కూర్చుని స్వామివారికి పూజలు చేశారు. కాలనీవాసులు ప్రదర్శించిన కోలాట నృత్యం విశేషంగా ఆకట్టుకుంది. అనంతరం త్వరగా రామకృష్ణ మాట్లాడుతూ విఘ్నాలు తొలగి ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, సంతోషాలతో ఆనందంగా జీవించాలని, ఎదురయ్యే సమస్యలను అధిగమించి అనుకున్న లక్ష్యాలను సాధించాలని గణేష్ను కోరుకున్నట్లు చెప్పారు.
ఈశాన్య ప్రదేశే కృష్ణా గంగా గోదావరియోః అంతర్వేది పుణ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం జ్ఞాన వైరాగ్య వినాయక వినాయక స్వామి రథ కరిష్యే. భోక్త విధానేన మహాగణపతి పూజాం కరిష్యే. తదంధ మధ్యంతో నీరు ముట్టుకోండి. మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరా సర్వే సప్త దూరయామి. శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వాగీసాధ్యాః సుమనసః సర్వార్థానముపక్రమే యన్నత్వా కృతకృత్యాసుః తం నమామి గజాననం. ఆసనం సమర్పయామి. ఉపచార పాదయోః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. నీరు చల్ల. ఓం ఆపో ఇష్ట ఆయన చేపట్టుకోండి, భుజం పట్టుకోండి. ఆపో ఇష్టామయోపవస్మాదరః తస్మా అరంగమామోయ సక్షయా యజన్వధ స్వసందతే దధిక్రావరణాకార్షం విష్ణురస్తాసు ఆయుష్యమక్రియం ప్రథమంతు శుభ్రం యజ్ఞోపవీతం బలమః స్తుతేజః పరమం పవిత్రం ప్రజాపతేర్య శ్రీ.
అందరికీ వరసిద్ధి వినాయకుడు అన్ని వరాలు ఇచ్చి మన ఏలూరు నగరవాసుల్ని, అలాగే ఇప్పుడు వరదల్లో చిక్కుకున్న వారందరినీ కూడా వరసిద్ధి వినాయకుడు ఆదుకోవాలని, అందరికీ మంచి జరగాలని మా ఎన్జీవో కాలనీ గణపతి పరివార ఆలయాలు నుంచి మేము కోరుకుంటున్నాము. సర్వే జన సుఖినో భవంతు.
లోకా సమస్త
లోకా సమస్త సుఖినో భవంతు.
హలో.